Bhadrakali జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
KCR పై పెట్టిన సీబీఐ విచారణ ఎత్తివేయాలని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి రైతులకు యూరియా కొరత లేకుండా అందించాలని డిమాండ్ చేస్తూ మొగుళ్లపల్లి మండల కేంద్రంలో మండల పార్టీ ప్రెసిడెంట్ బల్గూరి తిరుపతిరావు ఆధ్వర్యంలో మొగుళ్లపల్లి పీఏసీఎస్ సొసైటీ నుండి చౌరస్తా వరకు నిర్వహించిన నిరసన ర్యాలీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి మాజీ MLA Gandra Venkata Ramana Reddy పాల్గొన్నారు. అనంతరం మొగుళ్లపల్లి చౌరస్తా రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొగుళ్లపల్లి మండల బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఎక్కడికక్కడ యూరియా దొరకక, ప్రభుత్వం నుంచి సరి అయిన స్పందన లేక ఈ రోజు రైతులు రోడ్లెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి మరి ముఖ్యమంత్రి గారు బాధ్యతతో మాట్లాడితే బాగుండేది. ఆయన పూర్తి బాధ్యత రాహిత్యంతో నిన్న కామారెడ్డికి పర్యటనకు పోయి చెప్తా ఉన్నాడు, అసలు యూరియా కొరతనే లేదు. ఆయన సినిమా టికెట్లతో పోలుస్తా ఉన్నాడు రైతులు.